అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. Star heroines కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవ్వడం చాలా కామన్. అయితే హీరోయిన్స్ కూడా అభిమానులను ఆకట్టుకోవడానికి సోషల్ మీడియాలో రకరకాల ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ఉంటారు. సినిమాల్లో బిజీ కాకపోయినా కూడా సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా సందడి చేస్తూ ఉంటారు. ఒకప్పుడు వరుస సినిమాలతో గ్యాప్ లేకుండా బిజీగా గడిపిన చాలా మంది స్టార్ హీరోయిన్లు అందరూ కూడా సినిమాలకు బాగా గ్యాప్ ఇచ్చేశారు. ఇక ఈ యంగ్ హీరోయిన్స్ రంగంలోకి దిగడంతో చాలా మంది సీనియర్ భామలు కనుమరుగైపోయారు. కొంతమంది అడపాదడపా సినిమాలు చేస్తున్నారు, కానీ మరికొంతమంది అయితే సెకండ్ హీరోయిన్స్ గా లేదా ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే హీరోయిన్స్ గా కనిపిస్తున్నారు. ఇక ఇక్కడ కనిపిస్తున్న ఈ భామ కూడా అదే కేటగిరీకి చెందింది. ఒకప్పుడు ఇండస్ట్రీని షేక్ చేసింది ఈ అమ్మడు. ఈ అమ్మడు అందానికి అందరూ ఫిదా అయ్యే వాళ్ళు కూడా. ఇంతకు ఈ ఫోటోలో ఉన్న హీరోయిన్ ఎవరో గుర్తుపట్టారా? యంగ్ హీరోల దగ్గర నుంచి సీనియర్ హీరోల వరకు అందరి సరసన సినిమాలు చేసి ప్రేక్షకులను ఆకట్టుకుంది ఈ అమ్మడు. ఇక ఇప్పుడు అంతగా అవకాశాలు లేక ఫ్యామిలీతో విదేశాల్లో గడుపుతుంది. ఆమె మరెవరో కాదు, హాట్ బ్యూటీ శ్రేయ. ఈ చిన్నది Tollywood లో స్టార్ హీరోయిన్ గా రాణించింది. స్టార్ హీరోలు కూడా ఈ అమ్మడి డేట్స్ కోసం చాలా ఎదురు చూసేవారు కూడా అప్పట్లో. అంత బిజీగా గడిపింది శ్రేయ. తెలుగులోనే కాదు తమిళ్లోనూ సినిమాలు చేసి మెప్పించింది కూడా. నటనతో పాటు అందంలోనూ ఈ అమ్మడు అదరగొట్టేసింది. ఇక ఇప్పుడు నాలుగు పదుల వయసులోనూ కూడా శ్రేయ తన అందంతో ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం శ్రేయ సినిమాలకు చాలా గ్యాప్ ఇచ్చేసింది. అడపదడప సినిమాల్లో నటిస్తూ మొన్న మధ్య ట్రిపుల్ ఆర్ సినిమాలో చిన్న రోల్లో కనిపించింది. ఇక ఇప్పుడు భర్త కూతురుతో సమయాన్ని గడుపుతూ వస్తుంది. సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్ గా ఉంటూ రెగ్యులర్ గా ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. హాట్ హాట్ ఫోటోలతో కుర్రాలను కవ్విస్తూ వస్తుంది ఈ ముదుగుమ్మ. మీరు కూడా చూసేయండి.